పెండింగ్లో ఉన్న ఫీజు రీయంబరస్మెంట్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వరంగల్ పాలిటెక్నిక్ కళాశాల ముందు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ధర్నాకు దిగారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా దాదాపు ఏడు వేల కోట్ల ఫీజులు బకాయిలు పెండింగ్లో ఉన్నాయని రాష్ట్రోకి చేయగా పోలీసులు రంగప్రవేశం చేయడంతో విద్యార్థులకు పోలీసులకు మధ్య తోపిలాట జరిగింది వీరిని పోలీస్ స్టేషన్కు తరలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చాక బకాయిలు చెల్లిస్తామని చెప్పి పట్టించుకోవడం లేదని విద్యార్థులు అసహనం వ్యక్తం చేశారు తక్షణ బకాయిలుగా ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులు సమయబాట పట్టాల్సి ఉంటుందని విద్యార్థుల ప్రభుత్వాన్ని హెచ్చరించారు విద్యార్థులు హామీలు కావచ్చు నిరుద్యోగుల హామీలు కావచ్చు ఏ విధంగా అయితే యువ వికాస్ భరోసా కార్డు ఇస్తా అని చెప్పేసి హామీలు ఇచ్చారు అదే విధంగా నుంచి ఢిల్లీ వరకు కూడా ఎలక్షన్ల ముందు హామీలు సంవత్సరాలు సమయం ఇచ్చినటువంటి విద్యార్థి నిరుద్యోగం మీకు పది నెలలు